ముందుగా మా సంఘం ఎలా ఏర్పడ్డదో కూడా మీకు ముందుగా తెలుసు. ఇంతకుముందు సంఘాలు ఎట్లున్నాయి, ఇప్పుడు సంఘం ఎలా ఎనానమస్గా ఎన్నుకున్నారో కూడా తెలుసు. మన ఖమ్మంలో ఉన్న పెద్దలందరూ కూర్చొని ఈ సంఘాన్ని తెలంగాణలో అత్యధిక జనాభా గల ప్రదేశం ఏదయ్యా, కమ్మవారు ఉన్న ప్రదేశం ఏదయ్యా అంటే అది ఖమ్మం. ఖమ్మంలో ఏది జరిగినా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఖమ్మంకి వెళ్ళే చూస్తారు. మాకు ఫోన్లు వస్తుంటాయి, కర్ణాటక నుంచి ఫోన్లు వస్తుంటుంది, ఒంగోలు నుంచి వస్తుంది, గుంటూరులో నుంచి వస్తుంది, విజయవాడ నుంచి వస్తుంది, ఇట్లు నిజామాబాద్, ఆదిలాబాద్ ఇవన్నీ నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి. అంటే మన సంఘం తెలంగాణలో అత్యధిక కమ్మ జనాభా ఉన్న ప్రదేశం ఏందయ్యా అంటే మన ఖమ్మం. యాభై వేల నుంచి అరవై వేల మంది జనాభా ఉన్న ప్రదేశం. కానీ దీన్ని స్ట్రెంథెన్ చేయాలా ఎలా అనే ఉద్దేశంతో మన పెద్దలందరూ కూర్చొని non controversy persons, non political persons కాకుండా అందరినీ ఎన్నుకున్నారు. ఇక్కడ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ఫీల్డ్లో బిజీ పర్సన్సే అయినా కూడా సంఘానికి ఎంతో కొంత నమ్మకం కలిగిస్తే ఆటోమేటిక్గా డబ్బులు వచ్చేస్తాయి. ఇప్పుడు ఆ సంఘం యునానిమస్గా ఎన్నిక కావటం వల్ల ఒక దాత, మాకు సంబంధం లేదు, చుట్టం కాదు, ఫ్రెండ్ కాదు, సంఘం మీద నమ్మకం యునానిమస్ అయింది కాబట్టి నేను నలభై లక్షలు ఇస్తున్నా, పేద పిల్లలకి ఉపయోగపడాలా ఇది అనే ఉద్దేశంతో నలభై లక్షలు కాదు ఇంకా ఎక్కువైనా కూడా నేను ఇస్తా, లేకపోతే పేద పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు బాగా పేద పూర్ పీపుల్ అయితే ఎడ్యుకేషన్ కూడా నేను హెల్ప్ చేస్తా, మీరు పర్ఫెక్ట్గా దాన్ని నిలబెట్టండి, ఇంకా నేను ఇస్తా అనే మాట అన్నాడంటే మా సంఘం మీద ఎంత గౌరవం ఉంచి అది అతను డొనేట్ చేసిండో అర్థం చేసుకోండి. మేము అదే విధంగా అదే ప్రవర్తనలో అదే మనకి అతన్ని ఆదర్శంగా తీసుకొని ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. నిన్న మొన్న డాక్టర్స్ మీట్ పెట్టాము, దాదాపు నూట డెబ్బై ఐదు మంది వచ్చారు. కానీ వాళ్ళు ఎప్పుడు ముప్పై సంవత్సరాల్లో మమ్మల్ని ఎవరు పిలవలేదు, మమ్మల్ని ఎవరు ఇట్లా గౌరవించలేదు. అంటే వాళ్ళు కూడా సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందరినీ గ్యాదరింగ్ చేస్తున్నాం. ఇవాళ విలేకరుల మీట్ కూడా అదే, అందరినీ ఏకం చేద్దాం. ఎందుకంటే తెలంగాణ
న్యూస్ ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతాయి, ట్రూత్ కొంచెం లేటుగా వెళ్తుంది సమాజంలోకి. సో ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటూ పారదర్శకంగా మంచి వార్తలు రాయడం అనేది రాయాలని అనుకోవటం మీకు కూడా చాలా ఇబ్బందికరమైన.
కమ్యూనిటీ వాళ్ళకి మీరు స్పెసిఫై చేసి పంపండి, మేము చేస్తామన్నారు. అంటే ఇది ఎండోర్స్ చేయాలి. నువ్వు వెళ్ళి మనం చెప్పుకోవడం కంటే ఒక కార్డు ప్లాన్ కూడా అదే, ఇది ఒక హెల్త్ కార్డు లాంటి ఒక కార్డు జనరేట్ చేసి లిస్ట్ ఆఫ్ ప్యానల్ డాక్టర్స్ ఎవరైతే కమ్మ డాక్టర్స్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్న వాళ్ళు విల్లింగ్గా ఉన్నారో వాళ్ళ పేర్లను అటాచ్ చేస్తూ ఒక కార్డు ఇచ్చినట్లయితే అది తీసుకుని వెళ్ళినటువంటి ఆ సర్వీస్ చేసేదానికి అవకాశం ఉండే విధంగానే ప్లాన్ చేయాలనే ఉద్దేశంతోనే మనం మేము ఆ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.